You are watching Cutie Shorts and Vlogs. Welcome to my channel.
Hi hello friends, welcome to Cutie Shorts and Vlogs. ఇది NT scan report అన్నమాట. NT scan అంటే ఆల్రెడీ మీకు తెలుసు, న్యూకల్ ట్రాన్స్లెన్సీ స్కానింగ్ అన్నమాట. ఇది మనకి థర్డ్ మంత్లో చేస్తారు, పైన పొట్ట మీద నుండి చేస్తారు. ఓకే, ఈ స్కాన్ అనేది మనకి thirteen twelve eleven to fourteen weeks మధ్యలో చేస్తారు. సో నేనైతే ఎప్పుడు థర్టీన్ వీక్స్ అప్పుడు చేయించుకున్నాను అనమాట. ఫస్ట్ దీంట్లో రిపోర్ట్లో ఏమి ఇచ్చారంటే మాకు సింగిల్ ఇంట్రా యూటిరైన్ ఫీటస్ అనేది, అంటే ఒకటే సింగిల్ ఒకటే ఒకటే ఫీటస్ ఉందని, వేరియబుల్ ప్రజెంటేషన్లో ఉంది అని నోటీస్ చేశారనమాట. ఫీటల్ మూమెంట్స్ ఉన్నాయి అని నోటీస్ చేశారు. ఇంకేంటి, కార్డియక్ యాక్టివిటీ ప్రజెంట్. ఇంకా మాకు వన్ సిక్స్టీ సిక్స్ బీపీఎం అని వచ్చింది హార్ట్ బీట్ అనేది. సో వన్ సిక్స్టీ సిక్స్ వస్తే బేబీ బాయా బేబీ గర్లా అనేది మీరు గెస్ చేయండి ఎవరో మరి. ఇంకా ఫీటల్ మెచ్యూరిటీ వచ్చేసి సిఆర్ఎల్ సిఆర్ఎల్ ఎంత ఉందంటే మాకు six point five six centimetres ఉంది. B P D one point nine four centimetres, F L అనేది వన్ సెంటీమీటర్. అంటే కొందరికి ఎంఎంలో ఇస్తారు, కొందరికి కొన్ని రిపోర్ట్స్లో సెంటీమీటర్స్లో వస్తాయి. మాకైతే సెంటీమీటర్స్లో వచ్చినాయి. ఇది ఎప్పుడు థర్టీన్ వీక్స్ అప్పుడు చేయించుకున్నా కాబట్టి ట్వెల్వ్ థర్టీన్ వీక్స్ అట్లా ఉన్నాయన్నమాట ఈ ఇది అనేది. ఇంకా థర్టీ ఈడీడీ వచ్చేసి మాకు ట్వంటీ అదే next year twenty fifth first January లెవెన్కి అట్లా ఉందన్నమాట ఈడీడీ అనేది. సర్విక్స్ లెంత్ అనేది త్రీ పాయింట్ టూ సెంటీమీటర్స్ ఉంది, ఓఎస్ క్లోజ్డ్ ఉంది. నెక్స్ట్ యూటీరిన్ ఆర్టరీ డాప్లర్ అంటే ఈ ఇందులో ఈ రిపోర్ట్లో ఏమి ఇచ్చారంటే రైట్ పిఐ వన్ ఉంది, left P I one point one eight ఉంది. Okay, mean P I one point one corresponding to twenty percentage normal ఉందన్నమాట. ఓకే, ప్లజెంటా అనేది గ్రేడ్ జీరో మెచ్యూరిటీ ఉంది. అంటే గ్రేడ్ ప్లజెంట్ అనేది grade one to zero to one వరకు టూ వరకు పెరుగుతుంది అన్నమాట. అంటే మన మంత్స్ పెరిగిన కొద్దీ ఈ మెచ్యూరిటీ అనేది జీరో నుంచి టూ వరకు వెళ్తుందన్నమాట. పోస్టీరియర్ లోవర్ సెగ్మెంట్ అని ఉంది. Okay, lower margin away from internal O S. Okay, amniotic fluid appears adequate అంటే సరిపోయేటంత ఉంది అని ఇచ్చారు. సో ఇందులో కూడా బాడీ పార్ట్స్ అంటే స్కల్ బోన్స్ అంటే ఎక్కువ ఎన్టీ స్కాన్లో అయితే మనకి ఎన్టీ స్కాన్లో అయితే మెడ కింది భాగము ఎట్లుంది అంటే మనకి సరిపోయేటంత లిక్విడ్ ఉందా లేదా దాన్నే చూస్తారన్నమాట. Skull bones noted and showing normal. ఇంకా middle flanks seborrheic noted, no evidence of, అంటే అన్నీ నార్మలే ఉన్నాయని ఇచ్చారు, ఏం ఫా డిఫెక్ట్ ఏం లేదు. ఓకే, అన్నీ బాడీ పార్ట్స్ కరెక్టే ఉన్నాయి, నార్మల్గానే వచ్చింది రిపోర్ట్ అనేది. ఇంకేంటంటే ఎన్టీ స్కాన్లో మెయిన్గా మెడ కింది భాగంలో లిక్విడ్ అనేది కరెక్ట్ సరిపోయేటంత ఉందా లేదా అని మెయిన్గా అది చూస్తారన్నమాట ఎన్టీ స్కాన్లో. దాన్ని న్యూకల్ ట్రాన్స్లెన్సీ అంటారు. అది ఫస్ట్ పేజ్ అన్నమాట. సెకండ్ పేజ్కి వచ్చినట్టయితే nuchal translucency one point two mm ఉంది. నెక్స్ట్ నాజల్ బోన్ అనేది ప్రజెంట్ ఉంది. No demonstrable tribes ligation, Doppler study, ductus venosus show normal, triphasic అన్నీ నార్మల్గానే ఉన్నాయని ఇచ్చారు. ఇంప్రెషన్ వచ్చేసి no first trimester sonographic markers, అంటే మనకేం చూపెట్టలేదు అని ఇచ్చారు. ఇంకా single live intrauterine thirteen weeks అని థర్టీన్ వీక్స్ అని ఇచ్చారు. ఓకే, ఇంకా ఇది స్కానింగ్ రిపోర్ట్స్లో చూసినట్టయితే, ఇంకా ఈ స్కానింగ్ రిపోర్ట్స్ చూసుకున్నట్టయితే ఒకటే పే ఈ రిపోర్ట్స్ మామూలుగా టూ పేజెస్లో ఇచ్చారు. స్కానింగ్ రిపోర్టు మళ్ళీ ఇంకో పేజ్లో ఇచ్చారన్నమాట. స్కానింగ్ పిక్చర్స్ అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. అంటే బేబీ షేప్ అనేది కొంచెం అర్థమవుతుంది మనకి ఎన్టీ స్కాన్లో అయితే. ఈ టిఫా స్కాన్లో డాప్లర్ కానీ ఎయిత్ మంత్ స్కానింగ్లో అంటే గ్రోత్ స్కాన్లో కానీ బేబీ షేప్ ఏమి ఇవ్వరు, అర్థం కాదు అసలు. ఈ ఎన్టీ స్కాన్లో ఒక్క దాంట్లో మాత్రం అర్థమవుతుంది. సో మాకు స్కానింగ్ పిక్చర్స్ అయితే ఈ విధంగా ఇచ్చారన్నమాట. త్రీ లైన్స్లో బేబీ షేప్ అయితే కొంచెం మనకు అర్థమవుతుంది చూస్తే. ఈ పిక్చర్స్ని చూసి మీకు ఏమన్నా అర్థమైతే బేబీ గర్లా బేబీ బాయ్ అనేది కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే మాకు ఇంకా ఇంకేం గెస్ చేయలేదు ఎవరు అనేది, ఎవరైనా ఓకే. ఇంకా ఎన్టీ స్కాన్ రిపోర్ట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. సో ఈ రిపోర్ట్స్ ఎక్స్ప్లెనేషన్ అనేది నచ్చినట్టయితే మా ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.